హాయ్ అండి, welcome back to my channel. ఇది silk thread bangles మేకింగ్లో class 2. దీనిలో నేను Marking sheet ఎలా చేయాలో చూపిస్తా అన్నా కదా, సో ఈరోజు అది చూసేద్దాం. అసలు అంతకంటే ముందు ఈ Marking sheet ఎందుకు యూజ్ అవుతుందో చెప్తాను చూడండి. ఈ బ్యాంగిలే తీసుకోండి, దీనికి ఈ డిజైన్ నాలుగు వైపులా ఉంది కదా, ఇలా 1 2 3 ఇది 4, ఇలా నాలుగు వైపులా డిజైన్ వేయాల్సి వస్తే దానికి మనకి కరెక్ట్ డిస్టెన్స్ ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ చూస్తే ఇలా మనం ఇక్కడ ఒక డిజైన్ వేస్తే దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఇక్కడ రావాలి. మళ్ళీ ఈ రెండింటికి ఎగ్జాక్ట్గా మధ్యలో ఇక్కడ, ఈ రెండింటికి మధ్యలో ఇక్కడ రావాలి. ఇలా ఎగ్జాక్ట్గా 4 సైడ్స్ ఈక్వల్గా రావాలన్నా, లేదంటే 3 సైడ్స్ ఈక్వల్గా రావాలన్నా, లేదంటే ఇదిగో ఇవి ఉన్నాయి కదా ఈ డిజైన్, ఇవి కూడా అంతే. మనం ఎగ్జాక్ట్గా 4 సైడ్స్ వేసాం ఈ డిజైన్. ఒక్కొక్కసారి నాలుగు వైపులా కాకుండా డిజైన్ కొంచెం పెద్దగా ఉందనిపిస్తే మనం 3 వైపులా వేయొచ్చు. అలాంటప్పుడు మనకి కరెక్ట్గా ఆ 3 సైడ్స్ మార్కింగ్ ఎలా తెలుస్తుంది? ఇలా నాలుగు వైపులా కానీ మూడు వైపులా కానీ వేసినవి ఎగుడు దిగుడుగా ఎక్కడ పడితే అక్కడ రాకుండా ఎగ్జాక్ట్గా ప్లేసెస్లో రావాలనుకున్నప్పుడు మనం Marking sheet వాడితే బెటర్. సో మనం bangles చేయడం నేర్చుకునేటప్పుడు ముందే ఈ Marking sheet prepare చేసేసి పెట్టుకుంటే మంచిది కదా. సో అందుకనే ఈరోజు నేను Marking sheet చూపిస్తున్నా. సో ఫస్ట్ ఒక పేపర్ తీసుకోండి, దాని మీద ఇలా ఒక బ్యాంగిల్ పెట్టుకుని ఒక సర్కిల్ గీసుకోండి. ఆ సర్కిల్ని అలానే రౌండ్గా కట్ చేసుకోండి. నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా నీట్గా సర్కిల్ని గీసుకోవాలి. నేను 2 సర్కిల్స్ గీసాను, ఎందుకంటే మనకి 4 సైడ్స్ 8 సైడ్స్ కావాలి, 3 సైడ్స్ 6 సైడ్స్ కూడా కావాలి. అందుకనే నేను 2 సర్కిల్స్ గీసి 2 కట్ చేసి పెట్టుకున్నా. సో ఒకటి 4 8కి, ఒకటి 3 6కి యూజ్ అవుతుంది. ఫస్ట్ మనం 4 సైడ్స్ 8 సైడ్స్ చూద్దాం. దానికోసం ఇలా కట్ చేసిన సర్కిల్ ఉంది కదా పేపర్, దీన్ని తీసుకుని దాన్ని ఇట్లా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. ఎగ్జాక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేయండి, అప్పుడు ఇలా మనకి హాఫ్ మూన్ షేప్ వస్తుంది. దీన్ని మళ్ళీ ఇంకొకసారి హాఫ్కి ఫోల్డ్ చేస్తే మనకి 4 సైడ్స్ వచ్చేస్తాయి. ఒక సర్కిల్ని మనం 2 టైమ్స్ ఫోల్డ్ చేస్తే మనకి 4 సైడ్స్ వచ్చేస్తాయి. మళ్ళీ అదే పేపర్ని ఇంకొకసారి ఫోల్డ్ చేశారంటే, అంటే సర్కిల్ని 3 టైమ్స్ ఫోల్డ్ చేశారంటే మనకి 8 సైడ్స్ వచ్చేస్తాయి. క్లియర్గా మళ్ళీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది ఫుల్ సర్కిల్. దీన్ని ఇలా నేను 3 ఫోల్డింగ్స్ చేశాను. సో మనకి 8 సైడ్స్ వచ్చేసాయి. చూస్తే ఇదిగో మీకు క్లియర్గా తెలుస్తుంది కదా, ఇలా 1 2 3 4 5 6 7 8, 8 వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని స్కేల్తో లైన్స్ గీసుకోండి. ఎగ్జాక్ట్గా మనకి ఆ ఫోల్డింగ్ మార్క్ వచ్చింది కదా, ఆ మార్కింగ్ మీద గీస్తే సరిపోతుంది. స్కేల్తో గీసుకోండి, ఎందుకంటే ఒక సైడ్ మనకి ఫోల్డింగ్ మీద గీయడం కుదురుద్ది, కానీ రెండో సైడ్ ఫోల్డింగ్ ఆపోజిట్లో ఉంటుంది కదా. సో స్కేల్తో గీసుకుంటే మనకి స్ట్రైట్ లైన్స్ ఈజీగా వస్తాయి. చూసారుగా, మనకి ఇలా 4 సైడ్స్ అండ్ 8 సైడ్స్ రెడీ అయిపోయాయి. దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ 3 6 చూద్దాం.
దానికోసం నేను ఆల్రెడీ ఇంకో సర్కిల్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని తీసుకున్నాను. దాన్ని కూడా సేమ్ మనం 4 సైడ్స్కి చేసినట్టే 2 టైమ్స్ ఫోల్డ్ చేయాలి. అంటే ఇలా మధ్యలోకి ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ రెండోసారి దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే 2 ఫోల్డింగ్స్ అవుతాయి కదా. ఇలా 2 ఫోల్డింగ్స్ చేశాక దాన్ని ఓపెన్ చేసి ఇందాక 4 సైడ్స్ గీసినట్టు ఫుల్ లైన్ గీయకుండా హాఫ్ లైన్ గీసుకోవాలి. అంటే ఎగ్జాక్ట్గా సర్కిల్కి మధ్యలో మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు లైన్ గీసుకోండి. ఇలా గీసాక మళ్ళీ యాజ్ it ఈస్గా 2 ఫోల్డింగ్స్ చేసేసి మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేయండి. అంటే థర్డ్ ఫోల్డింగ్ కూడా చేయాలి ఇక్కడ. ఇలా థర్డ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ చేస్తాం. అంటే మనం 3 సైడ్స్ 6 సైడ్స్ రావాలంటే 4 టైమ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం హాఫ్కి ఫోల్డ్ చేయాలి, తర్వాత సెకండ్ ఫోల్డింగ్ అంటే మళ్ళీ మిడిల్లోకి, అలానే థర్డ్ అండ్ ఫోర్త్ ఫోల్డింగ్స్ కూడా చేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేస్తానంటే మళ్ళీ పేపర్ ఓపెన్ చేసి ఇదిగో లైన్ గీసాం కదా సెంటర్ వరకు, ఆ సెంటర్ నుండి మనకి అడ్డం లైన్ ఉంది కదా స్ట్రైట్గా, దానికి దగ్గరలో ఒక లైన్ ఉంది చూడండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే దీనికి దీనికి మధ్యలో ఈ లైన్ ఉంది కదా, కానీ ఇది కాదు, దీనికి దీనికి మధ్యలో కూడా ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్ మనం మార్క్ చేసుకోవాలి. ఇంకా మీకు క్లియర్గా అర్థం కావాలంటే మనకి అవసరం లేని లైన్ని నేను డాట్స్లా గీసి చూపిస్తాను, మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి. సో ఇక్కడ మనకు కావాల్సిన లైన్ ఇది మాత్రమే, ఈ కిందది మనకు అవసరం లేదనమాట. అందుకే నేను ఇలా డాట్స్ పెట్టాను. సేమ్ అలానే అడ్డం అంటే హారిజాంటల్ లైన్ కూడా మనకు అవసరం లేదు కాబట్టి ఇలా డాట్స్ పెట్టేసా. ఇక్కడ ఇవి ఫస్ట్ ఫోల్డింగ్వి, సెకండ్ ఫోల్డింగ్వి ఈ లైన్స్, థర్డ్ ఫోల్డింగ్ చేసినప్పుడు ఈ రెండిటికి మధ్యలో ఒక లైన్ వచ్చింది చూడండి, ఈ లైన్ మనకు కావాలి. ఈ 8 ఫోల్డింగ్ Marking sheetలో ఒకసారి చూడండి తెలుస్తుంది. ఈ రెండిటికి మిడిల్లో కాకుండా ఈ రెండిటికి మిడిల్లో మనం లైన్ గీసుకోవాలి. సేమ్ అలానే ఇంకో సైడ్ కూడా గీసేయండి. ఇప్పుడు తెలుస్తుంది కదా చూడండి ఒక్కసారి. ఇది 1 2 3 ఇలా 3 పార్ట్స్. దీని మీదే నెక్స్ట్ 6 లైన్స్ కూడా గీసి చూపిస్తాను. ఇది 3 పార్ట్స్ కదా, 6 కావాలంటే దీన్ని ఇలా ఈ 2 లైన్స్ కలిసేలా ఒకసారి ఫోల్డ్ చేయండి. అంటే మనం ప్రతి పార్ట్ని హాఫ్ చేసేస్తే మనకి 6 పార్ట్స్ వచ్చేస్తాయి కదా. సో అదే టెక్నిక్ యూజ్ చేస్తాం. అందుకే ఈ 2 లైన్స్ కలిసేలాగా ఒక్కసారి ఫోల్డ్ చేసి ఆ లైన్ మీద మనం లైన్ గీసుకోవాలి. అలాగే మిగిలిన 2 సైడ్స్ కూడా మనం ఆ 2 సైడ్స్ కలిసేలాగా ఫోల్డ్ చేసుకుని లైన్ గీసేయాలి, అంతే. ఇదిగో తెలుస్తున్నాయి కదా, 1 2 3 4 5 6, 6 పార్ట్స్. ఇది 3 సైడ్స్ 6 సైడ్స్, ఇంకా ఇందులో 4 అండ్ 8 సైడ్స్.
వీటిని ఇలా వదిలేస్తే ఇవి అక్కడ ఇక్కడ పోతాయి కదా. సో మనం ఏం చేద్దామంటే వీటిని పేపర్ మీద నీట్గా గీసి పెట్టుకుంటే మనకి పెద్ద బ్యాంగిల్స్ అయినా చిన్న బ్యాంగిల్స్ అయినా దేనికైనా మార్కింగ్కి ఈజీగా ఉంటుంది. సో దానికోసం నేను పేపర్ మీద 2 సర్కిల్స్ గీసి పెట్టుకున్నాను. మీరు నోట్బుక్లో గీసుకుంటే పేపర్ మిడిల్లోకి వచ్చేలాగా ఒక్కో పేపర్కి ఒక్కో సర్కిల్ గీసి పెట్టుకోండి. అలా గీసుకున్నాక దాని మీద మనం ఈ మార్క్ చేసిన ఈ చిన్న సర్కిల్ని పెట్టుకుని స్కేల్తో ఎక్స్టెండ్ అయ్యేలాగా ఇలా గీసుకోవాలి. మనకి 4 సైడ్స్ 8 సైడ్స్ రెండూ కావాలి కాబట్టి అన్ని లైన్స్ గీసుకోండి. ఒకవేళ మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది అనుకుంటే బ్లూ పెన్తో 4 సైడ్స్ గీసుకుని రెడ్ లేదా బ్లాక్ పెన్ ఏదైనా ఉంటే దాంతో మిడిల్ లైన్స్ గీస్తే సరిపోతుంది. ఇలా మనం మార్కింగ్ లైన్స్ గీసుకున్నాక పైన పెట్టిన ఈ సర్కిల్ పేపర్ని తీసేసి ఇలా అన్నీ కలిసేలాగా స్కేల్తో నీట్గా కలుపుకోండి. ఇలా గీసి పెట్టుకుంటే మనకి 4 కావాలంటే 4 వాడుకోవచ్చు, 8 కావాలంటే అన్నీ వాడుకోవచ్చు. ఇలా పెద్దది మనం మార్కింగ్ షీట్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనం చిన్న బ్యాంగిల్స్ చేయాలన్నా లేదంటే పెద్ద పెద్ద బ్యాంగిల్స్ చేయాలన్నా ఏ సైజు బ్యాంగిల్కైనా మనం మార్క్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. అలానే 3 సైడ్స్ 6 సైడ్స్ కూడా గీసి పెట్టేసుకోండి. మీరు ఒకవేళ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే చెప్పాగా వేరే కలర్ పెన్తో అయినా గీయొచ్చు. లేదు మా దగ్గర వేరే కలర్ పెన్ ఏమీ లేదు అని అంటే ఇదే బ్లూ పెన్తో మీరు ఇలా డార్క్గా చేసుకోండి, డిఫరెన్స్ తెలిసేలాగా. మనం గాజు పెడితే తెలుస్తుంది చూడండి, 1 2 3. సో మీకు క్లియర్గా అర్థమైంది కదా 4 8 3 6 అన్ని సైడ్స్ ఎలా చేసుకోవాలో. సో ఇలానే మీరు కూడా మార్కింగ్ షీట్ రెడీ చేసి పెట్టుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో బ్యాంగిల్ సైజ్ ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తా. మరి ఈలోపు మీరేం చేయాలి, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Thank you.